పెదపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వివిధ శాఖల అధికారులతో మంగళవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెవెన్యూ, పారిశుధ్యం, త్రాగునీరు, విద్యుత్, రైతులకు సాగునీరు, పంట కాలువల్లో పేరుకుపోయిన పూడికల తొలగింపు, రోడ్ల మరమ్మతులు, డ్రగ్స్, గంజాయి నిర్మూలన వంటి అంశాలపై అధికారులతో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సుపరిపాలనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన అందిస్తుందన్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఇతర శాఖల మంత్రుల సహకారంతో అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే అనపర్తి నియోజకవర్గం సమస్యల పరిష్కారానికి గత కొన్ని రోజులుగా రాష్ట్ర మంత్రుల, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేయడం జరిగిందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని, గాడి తప్పిన వ్యవస్థలను ప్రక్షాళన దిశగా అడుగులు వేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. గ్రామాల్లో యువత డ్రగ్స్, గంజాయి వంటి చెడు వ్యసనాల బారిన పడకుండా చూడాలని అన్నారు. గంజాయి, డ్రగ్స్ నిర్మూలనకు పోలీసు అధికారులు ముమ్మర తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రైతాంగానికి పూర్తి స్థాయిలో సాగునీరు అందించేందుకు కృషి చేయడం జరుగుతుందని, అధిక వర్షాలు, వరదల సమయంలో పంట పొలాలు ముంపుకు గురి కాకుండా పంట కాలువల్లో పేరుకుపోయిన తూటు, గుర్రపు డెక్క, ఇతర పూడికలు తొలగింపునకు ఇరిగేషన్ అధికారులు ప్రణాళిక ప్రకారం చేయాలని అధికారులకు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలపై నాయకులు, అధికారుల ప్రత్యేక దృష్టి పెట్టి సమన్వయంతో పనిచేయాలని ఆయన సూచించారు.
మరి ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం గత ఐదు సంవత్సరాలుగా ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేయాలి, భవిష్యత్తులో ఎన్డీఏ ఇవాళ కొన్ని ప్రధానమైన హామీలను ప్రజలకు ఇస్తూ ప్రజలకి అన్ని విధాలుగా సుపరిపాలన అందించాలి. ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఒక సత్సంకల్పంతో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా సహకరించాల్సింది అధికార యంత్రాంగం సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, ముఖ్యంగా మీడియా సహకరించాలి. అందుకోసం మీ అందరితో ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా ఏ కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలనే దానిపైన ఆలోచన చేసి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానికోసం అందరినీ సహకరించమని కోరుకుంటూ శాఖలకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం, జరుగుతున్న విషయాలు తెలుసుకోవడం జరిగింది. దయవుంచి మన కూటమి నాయకులకు కానీ మీడియాకు కానీ విజ్ఞప్తి చేసేది, ఇప్పుడు మనం అధికార పక్షంలో ఉన్నాం.
ప్రతిపక్షానికి అధికార పక్షానికి తేడా గ్రహించాల్సిందిగా కోరుకు కోరుతా ఉన్నాం. దట్టు మనం అధికారంకి వచ్చి నలభై రోజులు మాత్రమే అయ్యింది. వ్యవస్థ అంతా మొన్నటి వరకు చిన్నాభిన్నమైపోయిన పరిస్థితి, ఉద్యోగస్తులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. నిబంధనలున్నా మార్గదర్శకాలున్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టి మరీ కొన్ని తప్పుడు కార్యక్రమాలు చేయించారు. అందువల్ల ఇవాళ మనకి మొన్నటి వరకు ఉద్యోగులు సహకరించలేదు, అందుకోసం ఉద్యోగుల పట్ల వ్యతిరేక భావంతో ఉండాలి అనే భావన విడిచిపెట్టమని మన నాయకులను కోరుతా ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏర్పడిందో సుపరిపాలన అందించాలి, ఒక సక్రమమైన విధానంలో అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందివ్వాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడంలో భాగంగా ఇవాళ పెదపూడి మండలంలో అధికారులతో, మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా అనేక శాఖలకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం, ఇవాళ ప్రధానంగా ఏదైతే రోడ్ల వ్యవస్థ కానీ, నీటిపారుదల వ్యవస్థ కానీ, మురుగునీటి వ్యవస్థ కానీ, అదేవిధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ కానీ, ఇవన్నిటి వ్యవస్థల్లోని అనేక లోపాలు ఏర్పడడం చూసాం. వాటన్నిటినీ సరిదిద్దాలి. ముఖ్యంగా తాగునీటికి సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటిని ఏ విధంగా చక్కదిద్దాలనే దానిపైన అధికారులు అందరితో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వం వచ్చి నలభై రోజుల వ్యవధిలోనే అనేక ఆ విధంగానే ముందుకు వెళ్ళడం కోసం ఇన్పుట్స్ కోసం మండల స్థాయి అధికారులతో ఇవాళ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు అందరూ వచ్చారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక నుంచి ఈ ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా సుపరిపాలన అందించడం కోసం మేమంతా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.